సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? అవును, నిన్నటి ఆదివారం ఆరాధనకు వెళ్ళొచ్చారా? ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మొదటి ఆదివారం నుండి నిన్నటికి దరిదాపుగా నలభై ఏడు నలభై ఏడు ఆదివారాలు అయిపోయాయి. ఒక్క ఆదివారం కూడా మిస్ కాకుండా మీలో ఎంతమంది క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్ళొచ్చారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక్క ఆదివారం కూడా మిస్ కాకుండా. మంచిది తమ్ముడు, చెల్లి, ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా? నేను ఆదివారం కదన్నా, కాస్త అలసిపోయాం, ఈరోజు లేవలేదులే, రేపు చేసుకుందాంలే అని అనుకుంటున్నారా? ఏనాటి మన్నా ఆనాడే ఏరుకోవాలి. ఏనాటి ఆత్మీయత ఆనాడే మనం సంపాదించుకోవాలి. నిన్నటి ఆత్మీయత ఈరోజు మనకు పరిశుద్ధతనివ్వదు. ఈనాటి భక్తి రేపు మనకు పరిశుద్ధ జీవితాన్ని ప్రసాదించలేదు. ఏనాటి మన్నా ఆనాడే ఏరుకోవాలన్నట్లు ఏనాటి భక్తి ఆనాడే మనం సమకూర్చునే ప్రజలుగా ఉండాలి. రైట్? వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలు గడిపి ఆ తర్వాత గడప దాటి బయటికి వెళ్ళగలరని ప్రేమతో మీ అందరికీ నా మనవి. నిన్నటి ఆదివారం మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి నాలుగు దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్ముడు అందించారు. ఫస్ట్ సెషన్లో ఇలా పోరాడితే విజయం నీ సొంతమే, ఎలా పోరాడాలి, దేని కొరకు పోరాడాలి. సెకండ్ సెషన్లో మరో అద్భుతమైన వర్తమానం, తన రూపాన్ని నీలో చిక్కుకునే దేవుడు నీవు అవకాశం ఇస్తే నిన్ను ఆయన పోలికలోకి మారుస్తాడు, నీవు అవకాశం ఇస్తే. థర్డ్ సెషన్లో నేను నా కాపరి అనండి, నేను నా కాపరి. దివ్యమైన వర్తమానాలు వినండి, ఆశీర్వదించబడండి. అలాగే ఫోర్త్ సెషన్లో జార్జన్న వర్తమానం ఇచ్చారు, వినండి. మంచిది. మీ అందరి ప్రార్థనల ద్వారా గడిచిన రాత్రి మేము న్యూజిలాండ్ దేశానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాం. మా ప్రయాణం కొరకు ప్రార్థించండి. ఆ దేశంలో అడుగుపెట్టిన ప్రతి చోట శక్తివంతమైన కార్యాలు దేవుడు జరిగించినట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను.
మంచిది. ఈ దినం మరో చక్కటి వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు మన ఒక్కొక్కరి కొరకు ఆయన సిద్ధపరిచారు. ఆల్రెడీ టైటిల్ మీరు చూసుంటారు కదా, నీ సమస్యల ఎత్తును చూడకు, దేవుని శక్తిని చూడు. విన్నారా? నీ సమస్యల ఎత్తును చూడకు. ఎస్, నీ సమస్యల ఎత్తును చూడకు, నీ దేవుని శక్తిని చూడు. సమస్య భక్తుడైన యోబు గారు ఇలా అంటారు, నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. నిప్పురవ్వ టప్ అని పైకి ఎగురుతుంది. అది ఎంత ఖచ్చితమో గురుత్వాకర్షణ శక్తి చేత పైకి ఎగిరింది కింద పడుతుంది అనేది ఎంత వాస్తవమో, అదే యాపిల్ పండు కింద పడింది చూసారా, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత వాస్తవమో, పడమటి దిక్కున సూర్యుడు అస్తమిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, నరుడుగా పుట్టిన తర్వాత సమస్యలు, శోధనలు, ఇబ్బందులు ప్రతి వ్యక్తి తన బ్రతుకులో తను ఎదుర్కోవాల్సిందే. ఎదుర్కొంటూ ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఎన్నో ఎదుర్కోవాలి, తప్పదు. అయితే క్రైస్తవ జనమ, నీతో ఓ మాట, నీ సమస్యను చూసి నీ సమస్య ఎత్తు, నీ సమస్య వెడల్పు, నీ సమస్య ఎంత బలమైనదో పదే పదే నీ సమస్య ఎత్తును చూడకు. ఆ సమస్య ఎత్తుల మధ్యలో దేవుని శక్తిని చూడటానికి నువ్వు ప్రయత్నం చేయి. ఎందుకు సమస్యల ఎత్తును చూడకూడదు? సమస్యల ఎత్తును చూస్తే గుండెలో కలవరం బయలుదేరుతుంది, విశ్వాసాన్ని కోల్పోతావు, పిరికి దానిలాగా పిరికివాడిలాగా నువ్వు మార్చబడతావు. ఎప్పుడు సమస్యల ఎత్తును చూసి నా సమస్య ఎంత పెద్దది, నాకున్న ఇబ్బంది ఎంత పెద్దది, నా కుటుంబంలో నేను ఎదుర్కొంటున్న ఆటుపోట్లు ఎంత పెద్దవని పదే పదే సమస్యను సమస్యను గురించి మాట్లాడితే ఆ సమస్య నీ గుండెలో కలవరాన్ని పుట్టిస్తుంది. మీకు మాట చెప్తాను. వన్ రూపీ కాయిన్ ఉంది, వన్ రూపీ కాయిన్ ఉంది. ఆ వన్ రూపీ కాయిన్ కంటికి దగ్గరగా పెట్టుకోండి, ఈ కన్ను మూయండి, దీని కంటికి దగ్గరగా పెట్టుకొని చూడండి, ఏం కనపడుతుందో చెప్పమంటారా? చీకటి, చీకటి. ఆ సమస్యను నీకు దగ్గరగా చూస్తే చీకటి తప్ప ఏమీ కనపడదు. ఆ రూపాయి కాయిన్ దూరంగా పెట్టి చూడండి, అఫ్కోర్స్ సమస్య ఉంది, నేను లేదంటలా. అయితే ఆ రూపాయి కాయిన్తో పాటు చుట్టూత విశాలమైన విశ్వం నీ కంటికి కనపడుతుంది. విన్నారా? నిజమే. వేగు చూసి రండి బాబు అంటే అదే.
కనాను దేశాన్ని వేగు చూసిరండి అని చెప్తే వాళ్ళలో పది మంది చూసిరమ్మంటే కాల్చి వచ్చే బ్యాచ్ అంటారు చూసారా, చూసిరమ్మంటే తగలబెట్టేట్టు బ్యాచ్ అంటారు చూసారా. ఆ పది మంది ఆ అమాలేకీయులను చూసి వారి పక్కన మేము మిడతల్లాగున్నాము అన్నారు. బాబోయ్, భయంకరమైన దేహదారుఢ్యం, వాళ్ళ ముందు మేము మిడతల్లాగున్నాం, మమ్మల్ని నంచుకొని తింటారు వాళ్ళ ముందు. చూడండి, అక్కడ అక్కడ నెఫీలీల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను మేము చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. చూశారా? మరి వాళ్ళ దృష్టికి అట్లాగే ఉన్నట్లు వీళ్ళకెట తెలిసిందో ఏమో, మరి మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి. ఏంటంటే ఏంటంటే వాళ్ళు ఎత్తును చూస్తున్నారు. దైవజనమ, జీవితంలో ఎప్పుడు నీ సమస్య ఎత్తును చూడకు. ఆ పది మంది సమస్య ఎత్తును చూశారు. నిజమే, అఫ్కోర్స్ వాళ్ళు దేహదారుఢ్యం కలిగిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎత్తైన వాళ్ళు అయి ఉండొచ్చు, బలమైన వాళ్ళు అయి ఉండొచ్చు. ఆ పది మంది ఆ మాట అన్నారు. ఆ మాట అంటాన్ని బట్టి చివరికి వాళ్ళ జీవితంలో ఏం జరిగిందో తెలుసా? కనానులో అడుగుపెట్టలేకపోయారు. దేవుడు వారి కొరకు దాచి ఉంచిన స్వాస్థ్యాన్ని పొందుకోలేకపోయారు. తమ్ముడు, కలవరం, పిరికితనం, భయం, దేవుని మీద విశ్వాసం ఉంచకుండా నిన్ను కదిలించే పరిస్థితులు, నీ కొరకు దేవుడు ఏం దాచిపెట్టాడో దాన్ని నీకు దూరం చేస్తుంది అన్న సంగతి ఎప్పుడు నువ్వు మర్చిపోకు. సమస్య ఎత్తును చూశారు వాళ్ళు. అద్భుతం తెలుసా? కాలేబు యెహోషువలు ఆ సమస్యల ఎత్తుల మధ్యలో సమస్య ఎత్తును చూడలేదు, కానీ దేవుని శక్తిని చూసి దైవజనుడైన మోషేతో అంటారు, యావత్ ఇశ్రాయేలు ప్రజలతో అంటారు, ఇశ్రాయేలీలారా, వారిని బట్టి మీరు ఎవరూ కలవరపడాల్సిన పని లేదు, వారిని జయించుటకు మనకున్న శక్తి చాలు. పై పై వచనాలు, రైట్, పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు ఆ ప్రాంతాల్లో ఉంటాయి చూడండి. రైట్, ఏమంటారు? వారి మీదకు పోవుటకు కొంచెం బ్యాక్, రైట్. కాలేబు అదే కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళుదము, దాన్ని స్వాధీనపరుచుకుందము, దాన్ని జయించుటకు మన శక్తి చాలున నేను. విన్నారా? నిశ్చయం, షో, కన్ఫర్మ్, గ్యారంటీ. నిశ్చయంగా మనం వెళ్తాం, దాన్ని స్వాధీనపరుచుకుంటాం, దాన్ని జయించుటకు మనకున్న శక్తి చాలు. నేనంట, కాలేబు, మనకున్న శక్తి చాలు అంటున్నావు, ఇంతకీ నీకున్న శక్తి ఏంటి? ఒక మాట, నీకున్న శక్తి ఏంటి? మాంస సంబంధమైన శక్తే? నో. మరి ఎవరు నీ శక్తి? సైన్యమా? కాదు. సైన్యాధిపతి? కానే కాదు. మరి ఎవరయ్యా నీ శక్తి? సైన్యములకు అధిపతికి యెహోవా దేవుడు మా శక్తి అయి ఉన్నాడు. ఆయన మా శక్తి అయి ఉన్నాడు. సమస్యను జయించడానికి దేవుడనే శక్తి మాకు చాలు. వినారి మాట? దేవుడనే శక్తి మాకుందో చాలు, ఆ శక్తితో మేము జయించగలుగుతాం అని కాలేబు ఆ తర్వాత యెహోషువ మాట్లాడారు. మీకు తెలుసు కదా, కాలేబు యెహోషువలే కనానులో అడుగు పెట్టారు. అవిశ్వాసం కలిగిన వాళ్ళు ఎవరు అడుగు పెట్టలేకపోయారు. తమ్ముడు, చెల్లి, నీ సమస్య ఎంత ఎత్తైనదైనా సమస్య వైపు చూడకు. ఆ సమస్య కంటే శక్తివంతుడైన నీ దేవుని వైపు చూడు. పేతురువారు యేసయ్య నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే, అయ్యా నేను కూడా నడిచేటట్లు నాకు కృపివ్వు. ప్రభు ఎంత గొప్పోళ్ళో తెలుసా? ఆయన ఎంత అద్భుతం చేశారో అలాంటి అద్భుతాలు మనం చేయాలి ఆశపడేవారు. ఇంకా ఆయనకున్న గొప్ప గుణం, మన ఆయన కంటే గొప్ప కార్యాలు చేయాలి అనేది ఆయన ఆశ. యేసయ్య ఎంత గొప్ప మనసు కలిగిన వాళ్ళంటే, నా తండ్రి సింహాసనం మీద నేను కూర్చున్నట్లు జయించిన వాడిని నా సింహాసనం మీద నేను కూర్చోబెడతా. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, ఒక సీఎం తను కూర్చున్న కుర్చీ మీద బయటోడు ఎవడో బయట వాడిని ఆ కుర్చీ మీద కూర్చోబెట్టడానికి ఇష్టపడతాడు. తన కొడుకును కూర్చోబెట్టుకోవటానికి ఇష్టపడతాడు, తన అల్లును కూర్చోటానికి ఇష్టపడతాడు, తన కూతురును కూర్చోబెట్టుకోవటానికి ఇష్టపడతాడు. తాను కూర్చున్న సీఎం కుర్చీ మీద ఇంకొకళ్ళు కూర్చోటానికి ఏ వ్యక్తి అయినా ఇష్టపడతాడా? లేదే. కానీ నీ దేవుని మనసు ఎంత గొప్పదో తెలుసా? ఆయన కూర్చునే సింహాసనం మీద నిన్ను కూర్చోబెట్టాలి, అది నీ దేవుని ఆశ. ఈ సీఎం కుర్చీ కంటే, పిఎం కుర్చీ కంటే మహిమ కలిగిన దేవుని సింహాసనం అది ఎంత ఉన్నతమైనదో కదా. అది మహారాజు సింహాసనం కదా. ఆయన కూర్చునే సింహాసనం మీద నిన్ను నన్ను కూర్చోండి పెట్టాలని అంత గొప్ప మనసు కలిగిన వాడు. హల్లెలూయా. మంచిది, నడుస్తానయ్యా అన్నాడు. Why not? పేతురు నడువు అన్నాడు. పేతురు నీళ్ల మీద నడుస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, దేవుడు నీ జీవితంలో నీళ్ళనే సమస్యలు రాకుండా దేవుడు ఆపడు. నీళ్ళనే సమస్యల మధ్యలో కూడా, నీళ్ళనే సమస్యల మధ్యలో కూడా ఎలా బ్రతకాలో నడక నీకు నేర్పుతాడు. నీళ్ల మీద నడక నేర్పే దేవుడు నీవు ఆరాధించే యేసుక్రీస్తు. నీళ్ళనే సమస్యలు వస్తాయి, నిందలనే సమస్యలు వస్తాయి, రకరకాల ఆటుపోట్లు నీ బ్రతుకులు ఎదురవుతాయి. అవి రాకుండా దేవుడు ఆపడు, కానీ వాటి మధ్యలో ఎలా నడవాలో ఎలా బ్రతకాలో దేవుడు నేర్పటం ప్రారంభిస్తాడు. మంచిది. ఎన్ని సమస్యలున్నా పేతురు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎప్పటి వరకు తెలుసా? యేసు వైపు చూస్తున్నంతసేపు చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎప్పుడైతే భయపడి గాలి వైపు చూశాడో, ఎప్పుడైతే భయపడి ఆ కెరటాల వైపు చూశాడో, కెరటాల వైపు చూసినప్పుడు మునిగిపోసాగెను అని రాసింది. తమ్ముడు చెల్లి, సమస్య వైపు చూస్తున్నావా? నీవు అనుభవిస్తున్న ఆర్థిక ఇబ్బంది వైపు చూస్తున్నావా? నీకున్న అప్పుల సమస్య వైపు చూస్తున్నావా? అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న యజమానుడి రోగం ఎంత పెద్దదో రోగపు తీవ్రతను చూస్తున్నావా? నీ చుట్టూతా ఆవరించిన అసమాధానమైన బంధకాలు, ఆర్థికపరమైన బంధకాలు, అపవిత్రమైన బంధకాలు, కొన్ని రకరకాల బంధకాల్లో చిక్కుకొని బాబోయ్ ఇక జీవితకాలం ఈ బంధకాలతోనే బంధించబడతా, నాకు విడుదల దొరకదు బాబోయ్, నన్ను బంధించిన బంధకాలు మామూలు బంధకాలు కాదు అని బంధకాల గొప్పతనాన్ని గూర్చి మాట్లాడుతున్నావా? తమ్ముడు, బంధకాల గొప్పతనాన్ని గూర్చి కాదు, నీ దేవుని గొప్పతనాన్ని గూర్చి కీర్తించు. ఆ ఏలా మైదానంలో గొలియాతు ఎత్తును గూర్చి పొగుడుతున్నారు, గొలియాతు కత్తిని గూర్చి పొగుడుతున్నారు, గొలియాతు గాడి ఖడ్గాన్ని చూసి పొగుడుతున్నారు, గొలియాతు శిరస్రాణం కవచాన్ని పొగుడుతున్నారు. బాబోయ్, ఆరు మూరల జానెడు, ఆరు మూరల జానెడు, వాడు కూడా తక్కువడేం కాదు. నలభై రోజులు తన ఎత్తును చూపించి భయపెట్టాడంట. సైతానిగాడు కూడా, తమ్ముడు, సైతానిగాడు కూడా నీ సమస్య తీవ్రత చూపించి నీకు నీకున్న అనారోగ్యం మామూలు అనారోగ్యం కాదు, అయ్యో ఈ అనారోగ్యం వచ్చి అదిగో పలానా ఆయన పలానా చోట ఏం చెప్పేది ఆ మాట ప్రొద్దునే, జాగ్రత్త, ఇది మామూలు రోగం కాదు, ఈ రోగం వచ్చి మా ఇంటి పక్క పలానామా ఎట్లా అని ఎంతైతే ఇంకెక్కువ చేసి చూపిస్తారు. విన్నారు ఈ మాట? గొలియాతుగాడి ఎత్తును గొలియాతుగాడి బలాన్ని గురించి చెప్తా ఉంటే అద్భుతం. దావీదు గొలియాతుగాడి గొప్పతనం గురించి ఒక్కట మాట్లాడాల, గొలియాతు గొప్పతనాన్ని పొగుడుతూ ఒక్క మాట అనలా. అద్భుతం తెలుసా? ఆ యుద్ధ భూమిలో దేవుని గొప్పతనాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు?
ఏమన్నాడు? జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు. అంటే తన దేవుడు ఎవరు అంటున్నాడు? జీవము గలవాడు. జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, ఏ మాత్రపు వాడు? ఆఫ్టర్ ఆల్ అంటున్నాడు. వాళ్ళు ఏమంటున్నారు? అయ్య బాబోయ్ గొలియాత అంటున్నారు. విన్నారా? వాళ్ళేమో సమస్య ఎత్తును చూశారు, దావీదేమో దేవుని శక్తిని చూశాడు. ఏం జరిగింది? దావీదు చేతిలో ఉన్న ఆ చిన్న ఒడిసెల రాయితోనే దేవుడు అద్భుతం చేశాడు. సమస్యల మధ్యలో దేవుని శక్తి వైపు చూస్తే తమ్ముడు, నీ చేతిలో ఉన్న దానితోనే దేవుడు అద్భుతం చేయటం ప్రారంభిస్తాడు. నీ చేతిలో ఉన్న వ్యాపారంతోనే, నీ చేతిలో ఉన్న ఉద్యోగంతోనే, నీ చేతిలో ఉన్న చదువుతోనే, నెల నెల నీకొచ్చే జీవనోపాధితోనే, నువ్వు కలిగి ఉన్న దానితోనే నీ దేవుడు అద్భుతం చేయటం ప్రారంభిస్తాడు. నమ్ముతావా ఈ మాట? ఎస్. విశ్వాసంతో దావీదు అడుగుపెట్టాడు. మీకు ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్తాను. దావీదు ఇటు నుంచి రాయేశాడు, గొలియాతు నుదుడు తగిలింది. రాయి అట్లా వచ్చి తగిలేటప్పుడు సహజంగా ఏ వ్యక్తి అయినా వెనకల్లా వెల్లికలుగా పడతాడు. కానీ గొలియాతు ఎట్లా పడ్డాడో తెలుసా? బొక్కబోరలుగా పడ్డాడు. బొక్కబోరలుగా ఎట్లా పడతాడు? ఇది కాదే, ఇట్లా తప్పుకోవటానికి ఎట్లని వెలికలుగా పడతాడు. బొక్కబోరలుగా ఎందుకు పడ్డాడో తెలుసా? నా నమ్మకం, గొలియాతు గడి వెనక దేవుని బలమైన హస్తం ఉంది. పెటామని వెనక నుంచి దేవుడు పెటామని ఒక దెబ్బ కొట్టుంటాడు. ఆ దెబ్బ కొట్టేసరికి బొక్కబోరలో పడిపోయాడు. నేనంట, విశ్వాసంతో సమస్య ఎత్తును చూడక దేవుని శక్తిని చూడు. నీ సమస్య నీ కాళ్ళ మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. ఆమేన్ చెప్తావు గట్టిగా? ఆమేన్. అందుకనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చక్కటి మాట రాస్తుంది చూడండి. కీర్తనల గ్రంథం తొంభై మూడో కీర్తన, తొంభై మూడో కీర్తన మూడు నాలుగు చరణాలు, మూడు నాలుగు చరణాలు. వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోష కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు. ఆ విన్నారా? మూడో వచనంలో అంటాడు, వరదలు ఎలుగెత్తెను, ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను. ఆ వరదలతో పాటు అలలు ఓరెత్తినట్లు చేస్తా ఉన్నాయి. అయ్యో, విస్తారమైన జలములు, బలమైన సముద్రములు. అయినా తాను భయపట్ల. ఎందుకో తెలుసా? విస్తార జలముల ఘోష కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు. అనండి ఒకసారి.
ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు. వేటికంటే? సముద్ర ఘోష కంటే, సముద్ర తరంగముల కంటే, వరదల కంటే, జల ప్రవాహాల కంటే. నా ప్రభు బిడ్డలరా, నీ సమస్య ఎంత పెద్దదైనా నీ సమస్య కంటే దేవుడు గొప్పవాడు. దేవుడు బలిష్ఠుడు. మహాజలరాశుల్లో నుండి ఇశ్రాయేలీలను వెలుపలికి చేర్చిన దేవుడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ సమస్యల చట్రంలో చిక్కుకున్నా సమస్యల వైపు చూడకు, సమస్య ఎత్తును చూడకు, నీ దేవుని శక్తిని చూడు. నీ సమస్య నీ కాళ్ళ ముందు పడేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుని శక్తిని చూడు. నీ కొరకు దేవుడు ఏది దాచిపెట్టాడో దాన్ని నువ్వు స్వాధీనపరుచుకుంటావు. సమస్యల ఎత్తు చూడకు, దేవుని శక్తిని చూడు. సమస్యలన్నీ నిమ్మళమైపోయేటట్లుగా దేవుడు ఒక భీకర కార్యం చేస్తాడు. విశ్వాసంలో సన్నగిల్లిపోయావా? అడుగు, నా గుండెల నిండా విశ్వాసాన్ని నింపయ్యా, నీ మీద ఆనుకునే కృప దయచేయ్యా అని అడుగు. అట్టి బలమైన విశ్వాసం నీ గుండెల్లో కుమ్మరించి ప్రతి సమస్య నుండి ఈ దినమే నా దేవుడు నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి ఈ దినమే దేవుడు విడుదలిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. మా సమస్యల కంటే నువ్వు శక్తిమంతుడు. సమస్యల ఎత్తును చూడొద్దు, నీ శక్తిని చూసే కృప దయచే. దేవా, ఏ బిడ్డలు ఏ సమస్యతో పీడించబడుతున్నారో ఈ దినమే ఒక విడుదల దినంగా చేయి. ప్రార్థనలో ఎందరు ఏకీభవిస్తున్నారో వారందరి కన్నీళ్లు తొడవబడునుగాక, అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక, దుఃఖ దినములు కొట్టివేయబడునుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.